హలో అండి, welcome to my channel. This is Vidya. ఈరోజు నేను మా అత్తగారు నేర్పించిన chepala pulusu ఎలా చేస్తారో చూపించాలనుకుంటున్నాను. స్టా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? చూడండి, ఆల్ ఇంగ్రీడియంట్స్ ఇందులో రెడీ పెట్టుకున్నాను. ఈ సైజ్ అంతా చింతపండునైతే నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. అలాగే టూ ఆనియన్స్ అయితే అలా బిగ్ సైజ్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఓమా, టూ స్పూన్స్ ఆఫ్ ఓమా, ఒక garlic, total two spoon of jeera, one spoon of మెంతులు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఓమా అండి. అండ్ టూ చిల్లీస్, స్పైసెస్కి two tablespoon of chilli powder, two tablespoon of salt, tomatoes, dhania powder. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కేజీ వరకు నేను ఫిష్ని తీసుకుంటున్నాను. నేనైతే స్టార్టింగ్లో ఈ కర్రీ చూసి ఏంటి ఇంత ఓమ వేస్తున్నారు, ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూడండి, వన్ కేజీ ఆఫ్ Fish తీసుకొని మంచిగా సాల్ట్ వేసుకొని ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు అది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో three tablespoon of oil వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను కదా చింతపండు, దీన్ని అయితే జ్యూస్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇది అయ్యేలోపు చూడండి అయిపోయింది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని అయితే మిక్సీ జార్లో తీసుకొని అలాగే దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసేసుకుంటున్నాను. టమాటోస్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేస్తా. ఇప్పుడు దీంట్లోకి మరొక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అయ్యేంత వరకు నేను వన్ గార్లిక్ తీసుకున్నాను కదా, దాంట్లో హాఫ్ వరకు తీసుకొని ఇలా క్రష్ చేసుకుందాం. ఇది హీట్ అయిపోయింది. దీంట్లో హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఓమా వేస్తున్నాను. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. క్రష్ చేసి పెట్టుకున్న గార్లిక్ అయితే వేసేస్తున్నాను. సో ఇది ఫ్రై అయిపోయింది. దీంట్లో ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇదైతే వేసేస్తున్నాను, ఆనియన్ టమాటో పేస్ట్. ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో Fish పట్టదు అంటే బాయిల్ అయ్యేటప్పుడు ఫ్రీగా బాయిల్ అవ్వాలి కాబట్టి నేను ఇలా వేరే ప్యాన్లోకి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీంట్లో హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. దీంట్లోకి మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాను కదా, సో అది స్ట్రెయిన్ చేసి వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో two tablespoon of salt వేసుకుంటున్నాను. అలాగే two and half spoons chilli powder వేస్తున్నాను. మీకు స్పైస్ అక్కర్లేదు అనుకుంటే టూ స్పూన్స్ సరిపోతుంది. స్పైస్ ఎక్కువ కావాలంటే టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ వేసుకోండి. దీంట్లో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పట్టాయి. త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఇది బాగా మసలేంత వరకు క్యాప్ పెట్టేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోవాలన్నమాట. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఈ Fish Fish పీసెస్ అయితే వేసుకోవాలి.
మా మమ్మీ చేసే Fish chepala pulusu, అత్తయ్య చేసే chepala pulusu చాలా డిఫరెంట్ అనమాట. నేను మమ్మీ చేసే chepala pulusu కూడా ఒకసారి అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది. స్టార్టింగ్లో నేనైతే షాక్ అయిపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసి ఫాలో అయ్యి ఇలాగే ప్రాసెస్ చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. Fish పీసెస్ వేసిన తర్వాత ఓ గరిటె పెట్టి తిప్పేయకండి, అస్సలు దాన్ని అస్సలు కదపకండి. జస్ట్ ఇలా నేను చూస్తున్నాను అంతే, అస్సలు మిక్స్ చేయకుండా అలా క్యాప్ పెట్టేసేయండి. ఇదో ఫార్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. అంతలోపు ఒక చిన్న ప్యాన్ తీసుకొని వన్ స్పూన్ ఆఫ్ మెంతులు తీసుకున్నాను కదా, దాంట్లో హాఫ్ ఆల్రెడీ వేసేసాను. ఇప్పుడు హాఫ్ తీసుకొని దాన్ని రోస్ట్ చేస్తు చేస్తున్నాను అనమాట. దీంట్లోనే వన్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేయాలి. ఇది బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసిన తర్వాత నా దగ్గర ఇలా చిన్న రోల్ ఉందన్నమాట, దీంట్లో స్మాష్ చేసేస్తా. ఫస్ట్ అది రోస్ట్ అయ్యేంత వరకు నేను ఓమాని ఇలా క్రష్ చేస్తున్నా. టోటల్గా ఫైన్గా కాకుండా నార్మల్గా ఇలా క్రష్ చేయాలి. ఇది ఇలా చేస్తే ఏంటంటే మంచి అరోమా స్మెల్ వస్తుందన్నమాట. ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆల్రెడీ మనం రోస్ట్ చేసుకున్నాం కదా జీలకర్ర మెంతులు, ఇది కూడా అలాగే స్మాష్ చేసేసుకున్నాను. ఇదైతే ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి, లేకపోతే మెంతులు ఉన్నాయి కాబట్టి చేదు వచ్చేస్తుంది. మంచిగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇది కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ గార్లిక్ కూడా మనం టోటల్ వన్ గార్లిక్ తీసుకున్నాం కదా, అందులో హాఫ్ ఆల్రెడీ వేసేసాను. ఇప్పుడు హాఫ్ మంచిగా కచ్చపక్కగా దంచేసుకోవాలి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు మన Fish ఎంతవరకు బాయిల్ అయిందో చూద్దాము.
ఓకే, ఇలా మిక్స్ చేయొద్దు, మరీ తిప్పేయద్దు, జస్ట్ చూస్తున్నాను అంతే. దాంట్లో హెడ్ పీస్ కూడా వేసాను కదా, అది జస్ట్ అలా టేస్ట్ కోసం వేసాను అంతే. తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో ఇది మిగతా ఫార్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. దీంట్లో గార్లిక్, జీలకర్ర మెంతులు పౌడర్ ఇవి రెండు వేసేసుకొని మిగతా టెన్ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఓకే, ఆ మిగతా టెన్ పర్సెంట్ కూడా కుక్ అయిపోయింది. దీంట్లో ధనియా పౌడర్ అలాగే ఓమా కూడా వేసేసాను. ఓకే, ఈ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అలా క్యాప్ పెట్టేసి పెట్టేద్దాము. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అదండి ఈరోజు Fish curry, సారీ chepala pulusu. మా అత్తయ్య నేర్పించిన chepala pulusu చాలా బాగుంటుంది. ఇలా కూడా మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకేలా చేస్తే బోర్ ఉంటుంది కాబట్టి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంది, బాగుంటుంది కూడా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Next వీడియోతో మీ ముందుంటాను. Bye bye. Taste చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye.